The lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం. మొట్టమొదటిగా ఈ దినము హ్యాపీ ఇండిపెండెన్స్ డే. దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం గనుక చూచినట్లయితే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనము. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. వాస్తవానికి ఈరోజు ఇండిపెండెన్స్ డేని అనుసరిస్తున్నటువంటి మనము యావత్ దేశమంతా కూడా ఈరోజు మరి స్వాతంత్ర దినాన్ని అనుసరిస్తూ ప్రతి మందిరాల్లోనూ ప్రతి ఆఫీస్లోనూ మరి యావత్ దేశమంతా సంబరాలలో మునిగి ఉన్నటువంటి మనతో ఈ ఉదయకాల సమయమందు దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తున్నాడు. దేశమా, భయపడక సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసి ఉన్నాడని ఇక్కడ రాయబడిన రీతిగా మనకు దేవాతి దేవుడు ఎన్నో మేళ్లను చేశారు. బానిసల బ్రతుకులలో నుండి స్వాతంత్రం పోరాడి స్వాతంత్రాన్ని సంపాదించుకోగలిగాం. మన పూర్వీకులు మనకి స్వాతంత్రాన్ని మరి సంపాదించి పెట్టారు. వారు పోరాడి సంపాదించి పెట్టారు గనుక ఈరోజు మనము సుఖముగాను మరి అణిచివేతకి ఒక మోస్తర మరి నోచుకొనని వారముగా మనం జీవించుచూ ఉన్నాం. అయితే ఈ స్వాతంత్రం అన్నది ఒక మనిషి జీవితంలో ఎలాగైతే ఒక మార్పుని ప్రాముఖ్యాన్ని కలగజేసిందో అన్నట్టు రక్షణ అన్నది మన జీవితానికి చాలా చాలా అవసరమై ఉంటున్నది. రక్షణ అది లేకపోతే మనకి స్వాతంత్రం వచ్చినా, స్వాతంత్రం మనం పొంది ఉన్నా, ఇహమందు మనకి స్వాతంత్రం పొంది ఉన్నామే కానీ పరమందు మనకి స్వాస్థ్యము స్వాతంత్రము లేదు అన్న విషయాన్ని మీరు గమనించాలి. అట్టి స్వాతంత్రము స్వాస్థ్యము మీకు కావాలి అంటే మీరు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని యందు రక్షణను మీరు పొందుకోవాలి. దేవుడిచ్చే రక్షణను, ఉచితంగా ఇచ్చే రక్షణను పొందుకోవాలి, పోగొట్టుకోకూడదు. రక్షణను మీరు పొందాలి గనుక మీరు గమనించాలి.
దేవుని యొక్క సమ్ముఖంలో ఉన్నటువంటి మనము భయపడద్దు అని చెప్పాడు. దేశాన్ని గూర్చి కాదు కానీ నిన్ను నన్ను గూర్చే దేవుడు మన కోసం 2000 సంవత్సరాల క్రితం బలి అయి తిరిగి లేచాడు. ఆయన బలిదానం అయ్యింది నీ కోసం, నా కోసం. గనుక ఇది గమనించి ఆయన బలిని గుర్తించి ఆయన ఇచ్చే స్వాతంత్ర్యాన్ని మరి అనుభవిద్దామా? ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడిన రీతికై స్తోత్రాలు నాయన. మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించారు, వందనాలు. ఈరోజు ప్రభా మా దేశానికి స్వాతంత్రం వచ్చిందని సంతోషిస్తున్నాం, కానీ నిజమైన రక్షణ, ఆనందం అనుభవానికి మేము లేకుండా ఉన్నాం. మీరిచ్చే స్వాతంత్ర్యాన్ని మేము పొందలేకపోతున్నాం. గనుక మీరిచ్చే స్వాతంత్ర్యాన్ని మేము పొందినట్లు మీరు సహాయం చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీవిచ్చే స్వాస్థ్యాన్ని పొందుటకు సహాయం చేయమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.